అందరికీ నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ముక్కోటి ఏకాదశి గురించి మాట్లాడుకుందామండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ ముప్పైన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఉపవాస నియమాలు, ఉత్తర ద్వార దర్శనం గురించి తెలుసుకుందాం. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఏకాదశి కాలాన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై అమ్మవారితో సహా భూమిపై అడుగుపెట్టిన రోజు ముక్కోటి ఏకాదశిగా అనుకుంటారట. అలాగే ఆయనతో పాటు దేవతలందరూ కూడా భూమిపైకి వస్తారట. శ్రీ మహావిష్ణువు అందరికీ ఈరోజు దర్శనమిస్తారట. ఎవరైనా మోక్షం పొందాలనుకుంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అనేది చాలా విశేషం. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు ఏ విష్ణు ఆలయంలోనైనా వైకుంఠమే అనిపించేలా ఉత్తర ద్వార దర్శనాలు ఏర్పాటు చేస్తారట. ఏకాదశి తిథి చాలా విశేషమైనదిగా చెబుతారు. అమావాస్య తర్వాత పాడ్యమి నుంచి పదిహేను రోజులు మొదలు, అంటే పదకొండో రోజు ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి స్వరూపం సాక్షాత్తు విష్ణు అంశ సంభూతం. విష్ణుమూర్తి మురాసురుడు అనే ఒక రాక్షసునితో యుద్ధం చేసి ఆ యుద్ధకాలంలో వాడు ఎప్పటికీ మరణించకపోతే అతను జలాశయంలో దాక్కుంటే విష్ణుమూర్తి ఒక గుహాంతర భాగంలో అలసిపోయి నిద్రించాడట. విష్ణువుకు కూడా అలసటనా అనుకుంటే అది ఒక కారణమే, ఆయన లీలే అనుకోవాలి. అయితే ఆయన విశ్రాంతి తీసుకుంటుంటే ఆ మురాసురుడు నీటిలో నుండి వచ్చేసి గుహాంతర భాగంలోకి ప్రవేశించి విష్ణువు మీద ఆయుధం ఎత్తాడు. అయితే నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి యొక్క అంశస్వరూపం బయటికి వచ్చి మురాసురుణ్ణి సంహరించింది. ఆ వచ్చిన స్వామివారి రూపం స్త్రీ రూపంలో ఉంది. తనలో నుంచి బయటపడినటువంటి విష్ణు కలకి ఏకాదశి నామధేయం చేశాడు విష్ణుమూర్తి. ఆయనకు ఎంతో ఇష్టమైన తిథి స్వరూపాన్ని ఇచ్చాడట తనకి. మానవులు గడించే రోజులలో ఒక రోజు నీది. నీ రోజున నన్ను స్మరిస్తే వాళ్ళకి మోక్షం లభిస్తుంది, ఉపవసిస్తే వాళ్ళకి విష్ణు సాహిత్యం లభిస్తుంది అని చెప్పాడట. అయితే మురాసురుడు చనిపోయాడు కదా, కానీ వానిలోని ఒక సహస్రాంశము ఒకటి బియ్యంలో దాక్కుంది. ఆ రోజు బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి తినకూడదని చెబుతారు. ఈ ముర అంటే వానిలోని తామసిక శక్తులే అని. ఈ తామసిక రాజసిక శక్తులు అంటే ఇవి చెడు గుణాలు అనేవి. అయితే ఈరోజు బియ్యంతో చేసినవి కాకుండా చిరుధాన్యాలు, అలాగే పప్పు ధాన్యాలు, ఇలా వండిన పదార్థాలు ఏవి తీసుకోకూడదు. చక్కగా ఏ పండ్లో స్వామివారికి నివేదించి ఆ పండ్లనే మనం తీసుకోవచ్చు. మరునాడు అంటే ద్వాదశి రోజు అన్నదానం చేసి భోజనం చేస్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళండి. అన్నదానం చేయవచ్చు, లేదా చక్కగా ఇంట్లోనే వండుకొని దేవునికి నివేదించి మనం తీసుకోవచ్చు. ఈ ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు ఏకాదశి ముందు రోజు రాత్రి అంటే దశమి రోజు రాత్రి అన్నం తీసుకోకూడదు, పలహారమే తీసుకోవాలి.
ఇలా ఉపవాసం చేయడం వల్ల సైన్స్ ప్రకారం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అయితే ఉపవాసం చేయవచ్చు, కానీ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చేయకూడదమ్మా. కాస్త వయసు పైబడిన వాళ్ళు, పెద్దవాళ్ళు, గర్భవతులు వీళ్ళు ఆ రోజు ఉపవాసం చేయకున్నా భగవంతుని ధ్యానం చేయడం వల్ల అదే ఫలితం వస్తుందట. ఉత్తర ద్వార దర్శనం ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరవబడతాయని, స్వామి అందరికీ దర్శనమిస్తాడని, ఓ ఇద్దరు రాక్షసుల కోసం వైకుంఠ ద్వారం తెరవబడింది అని ఒక కథా విశేషణం కూడా చెబుతారు. అయితే ముక్కోటి దేవతలు స్వామివారి దర్శనానికి ఈరోజు వస్తారట. చిన్న చిన్న దేవాలయాల్లో భద్రాచలం, తిరుమల తిరుపతి ఇలా కొన్ని దేవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేయిస్తారు. తిరుమలలో అయితే స్వామివారి ఉత్తర ద్వార దర్శనాలు పది రోజుల పాటుగా చేయిస్తారు. పైగా ధనుర్మాసం కదా, ఇది దేవతల మాసంగా చెప్పబడింది. దేవతల తాలూకు తెల్లవారుజాము ఈ ధనుర్మాసం. వాళ్ళు లేచేది మకర సంక్రమణానికి. అందుకే ఈ మాసంలో ఏ విష్ణు ఆలయమైనా దర్శనం చేసుకోవాలి. పైగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుందట. ఈరోజు గీతా జయంతి అని చెప్పబడింది. ఈరోజు భగవద్గీత చదువుకోవచ్చు. ఈరోజు పాలసముద్రం నుండి ఆలాహలం, అమృతం రెండు ఒకేసారి పుట్టినవి అని చెబుతారు. ఉదయకాలంలో ఆలాహలం పుట్టిందని దానిని శివుడు సేకరించాడు. సాయంకాలంలో అమృతం పుట్టిందని ఈరోజు భగవద్గీత అయినా లేదా రామాయణమైనా ఇంకేదైనా విష్ణు స్తోత్రమైనా చదువుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.